ఈరోజు మనము వేడివేడి బజ్జీలు చేస్తున్నామండి. వేడివేడి బజ్జీ కా బజ్జీలకి కావాల్సిన శనగ పౌడర్ అండి, అంటే శనగపిండి, సరిపడినట్టుగా కొద్దిగా సోడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, సాల్ట్, మొత్తానికి ఒకసారి కలిపేయాలి. సోడా ఉప్పు, సాల్టు, జీలకర్ర కలిసిపోయేలాగా. తర్వాత కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. జాగ్రత్తగా కలపాలి ఈ పిండిని. కొద్దిగా పల్చగా అయిపోయినా కానీ సరే మిర్చి బజ్జి మనకు పర్ఫెక్ట్గా రాదు. పిండి కొద్దిగా ఉంది కదా, అందుకనేసి నేను ఇప్పుడు ఎలా చేస్తాను చూడండి. ఎంత కొద్దిగా ఉంది చూడండి పిండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఎలాగ గ్లాస్లో నుండి అద్ది వేసాను అనేది నేను మీకు చూపించలేకపోయాను. ఎందుకంటారా, నేను కెమెరా ఒక చేతితో సెల్ పట్టుకోవాలి, ఒక చేతి తీయాలి, అందుకనేసి. కొద్ది పట్టుకోమ్మా, పట్టుకో పట్టుకో,
ఇంకా నేను చదువుకుంటున్నా అందుకే.
అందుకే నేను నిన్ను పిల్లేదు.
అదే చూస్తున్నా పాప నువ్వు కష్టపడుతున్నావని వచ్చాను నేను.
ఒక్కసారి చూపించు చాలు, తర్వాత చూద్దు.
ఉమ్.
మా అమ్మాయి ఇందాక చదువుకుంటుంది, మమ్మీ ఒక చేతితో తీసి ఒక చేతితో వేయాలంటే ఇబ్బంది పడుతున్నారు అనేసి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేసింది. కొద్దిగా ఆయిల్ డ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందామండి. వేడి వేడి బజ్జీలు కొద్దిగా పిండితో నేను అసలు ఎలా చేశాను అనేది మీరు చూడండి. మరి సరే, ఓకే. గ్లాస్ ఉంది కదండి, గ్లాస్ పిండిలో నేను ఇలాగ ముంచేసి, ఎందుకంటారా కొద్దిగా ఉంది పిండి, బౌల్లో చూపించినప్పుడు చూశారు కదా గిన్నెలో కలిపినప్పుడు, ఇలాగా అద్దేసి నేను ఇలాగ వేస్తున్నాను. ఎందుకంటారా ఇలాగైతే కనుక మనకు కొద్దిగా పిండి అయినా కానీ సరే చాలా చక్కగా బజ్జీలు చేసుకోవచ్చు. అదే గిన్నె అయితే కనుక మనకు పిండి అస్సలు కనపడలేదు, చూస్తున్నారు కదా మీరు గిన్నెలో నేను కలిపినప్పుడు.
మమ్మీ నేను బజ్జీలు వేస్తున్నప్పుడు బజ్జీలు అది అసలు అంటే అదే మిర్చికి ఆ పిండి అంటుకోవట్లేదు.
అంటుకోవడం లేదు.
ఆ, నేను ఇంకా డాడీకి పిలిచి చెప్పా, డాడీ నువ్వు వేసేయని.
అంటే కొద్దిగా పిండితో బజ్జీలు.
మమ్మీ బజ్జీలు ఎందుకు వేస్తుందంటే ఇక్కడ ఉగ్గాని చేసింది మమ్మీ. డాడీకి ఇష్టం ఉగ్గాని అండ్ బజ్జీలు తినడం కదా మమ్మీ.
అవునమ్మా, మీ డాడీకి ఇష్టమనే చేస్తాను ఏదైనా సరే, ఇష్టం లేకపోతే ఏటి చేయను.
ఉమ్,
అవును, ఉద్యమం చేశానని నీకెలా తెలుసమ్మా?
అక్కడ చూసాను.
కొద్దిసేపు కట్ చేసే, ఎందుకంటావా నేను వచ్చేటప్పుడు లేట్ అవుతుంది కదా.
ఉమ్.
ఒకే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, ఎందుకంటే కొద్దిగా మిగిలిపోయింది ఇక్కడ మనకు, ఇంకా అందుకనేసి కొద్దిగా మా అమ్మాయికి ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ బజ్జీ అంటే ఇంకా అంటే పకోడీ టైపు బాగా ఇష్టపడుతుంది అనమాట, మెత్తని పకోడీ ఉల్లిపాయది, అందుకనేసి చాలు, ఒక్క ఉల్లిపాయ ఉన్నా చాలు.
ఇది ఇంకా చెయ్యి.
చేసేస్తాను. కొద్దిగా ఫ్రై అవ్వని.
ఉమ్.
మిర్చి అండి, ఇందాక నేను బజ్జీ చేసేటప్పుడు స్టార్టింగ్ మొదలుగా ఉంటాయి కదా ఆ బజ్జీ మిర్చి, ఇవి ఆ మిర్చీలు కొద్దిగా కటింగ్ చేసాను. ఎందుకంటారా, కటింగ్ చేయాలా కంపల్సరీగా, లేదంటే కనుక మనము మధ్య కన్నా కటింగ్ చేయాలా, లేదంటే కనుక బజ్జీ ఆయిల్ వేసినప్పుడు పగులుతాయి అన్నమాట మిర్చీలు. అందుకనేసి మనము మధ్యకి ఘాటన్న పెట్టాలి, లేదంటే కనుక స్టార్టింగ్లో ఉన్న మొదలన్న తీయాలి కొద్దిగా. అందుకనేసి మొదలు తీసాను అనమాట. ఆ మొదలు ఇప్పుడు ఇంకా ఉల్లిపాయ బజ్జీ చేస్తున్నాను కదా, కొద్దిగా పిండి మిగిలిపోయింది కదా, అందుకనేసి ఇప్పుడు అందులో వేసి కలిపాను అనమాట. ఇప్పుడే జస్ట్ మాకు కొద్దిగా వర్షం కూడా పడింది, అందుకనేసి ఇంకా టిఫిన్ అయితే బాగుంటుంది అనేసి ఉగ్గాని చేశానండి. ఉగ్గానీలకి కాంబినేషన్ అంటే మిర్చి బజ్జీ.
ఉల్లిపాయ బజ్జీ కూడా.
బజ్జీ ఏదైనా కానీ సరే బాగానే ఉంటుంది కాంబినేషన్.
ఉమ్.
చూస్తున్నావు కదమ్మా, కొద్దిగా పిండితో ఎన్ని బజ్జీలు వచ్చాయి మనకు.
ఉమ్.
కలర్ అయితే అలాగ వచ్చేస్తుంది మన దాంట్లో, బాగానే ఉంది కదా రియల్గా.
అంటే లైట్ వల్ల. మనది కెమెరా కాదు, ఫోన్ కెమెరా మనది.
ఇంకా చివర్లో కొద్దిగా ఉల్లిపాయ కటింగ్ చేశాను కదండి, ఆ ఉల్లిపాయతో చూడండి నా చెయ్యి అలాగా దూరిపోతుంది గ్లాసులోకి. చూస్తున్నారు కదా, కొద్దిగా పిండితో మనము ఇలా గుడక చేసుకోవచ్చు. పెద్ద గిన్నెలు తీసుకుంటే కనుక అసలు చేయలేము, పిండి సరిపడినట్టుగా అయితేనే చేయగలుగుతాము కదా. అయిపోయిందిలే ఫైనల్ లాస్ట్.
కొంచెం అవ్వని.
మా అమ్మాయి కూడా వంటలు వచ్చేసాయండి. అప్పుడప్పుడు ఒక పది రో ఒక మూడు రోజులు ఊరు వెళ్ళాను.
మూడు రోజులు కాదు, ఎక్కువ రోజులే.
వారమా వారం దగ్గర ఊరు వెళ్ళానండి.
వారమా?
పాపం మా అమ్మాయి వాళ్ళ డాడీకి ఉప్మా చేసి రోజు పెట్టిందంట. ఉప్మా అంటే దానికి ఈజీగా నేర్చుకుందండి,
మమ్మీ వీడియోస్ చూసే.
ఈరోజు చూసి నేర్చుకుందంట. ఆ రోజుకి చేసేది బాగానే చేసిందని చెప్పారు వాళ్ళ డాడీ కూడా ఉప్మా.
ఉప్మా చేసా, పులిహోర, ఉగ్గాని, చికెన్ కర్రీ కూడా చేసా.
అలా ఉగ్గాని చేసింది, అన్నీ చేసింది. చూస్తున్నారు కదా మా అమ్మాయి. అసలు ముందులో నేను అనుకున్నాను మొదట్లో మా అమ్మాయికి ఏటి చేత కాదు అనుకున్నాను. చున్నీక చిన్నపిల్లలాగా ఉంటుంది మా అమ్మాయి, చాలా సున్నితమైన పిల్ల. అసలు ఎక్కువ ఒక్క పని కూడా ఎప్పుడు చేయలేదు నేను ఉన్నప్పుడు.
చూడండి, చిన్న చిన్న చేతులు నావి.
చూస్తున్నారా చూస్తున్నారా బజ్జీలు, ఒక్క ఉల్లిపాయతో ఎన్ని బజ్జీలు మా అమ్మాయికి అయితే ఇవి సరిపోతాయండి ఈజీగా కదమ్మా. ఇవి చాలు కదా నీకు.
ఆ, ఆ.
కొద్దిగా పిండితో మనం రెండు రకాల బజ్జీలు చేసాము, చూస్తున్నారు కదా. మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
టాటా.